రాప్తాడు నియోజకవర్గం కోడిమి గ్రామంలో రాముని దేవాలయం వద్ద వర్షపు నీరు నిలిచిపోవడంతో ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదేశాలతో సోమవారం కోడిమి గ్రామాన్ని మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ పరిశీలించారు. గ్రామస్తులతో మాట్లాడి సమస్యలను గుర్తించిన ఆయన NRGF నిధుల ద్వారా దాదాపు రూ. 0.20 లక్షలతో శాశ్వత పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే అక్కడ ఉన్న కాలువ సమస్యను కూడా అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని తెలిపారు. ఈ పరిశీలనలో పామురాయి రఘు, బ్యాళ్ల రాము, స్టోర్ డీలర్ భగవంతు, డొక్కా నాగార్జున, బాలన్న, గ్రామస్తులు పాల్గొన్నారు.
హలో, అందరికి నమస్కారం. ఈరోజు కొడిమి గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి వాటర్ ఎక్కువగా ఇక్కడ స్టోర్ అవుతా ఉంది. మరి ఇది మెయిన్ సెంటర్గా కొడిమి గ్రామంలో మెయిన్ రోడ్డుగా కూడా ఉంది. మరి ఈ గ్రామంలో మొత్తానికి ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా కూడా ఈ ప్రదేశం నుంచి వెళ్ళే పరిస్థితి కాబట్టి ఇక్కడ దాదాపుగా 3 అడుగుల లోతుగా నీళ్లు నిలబడతా ఉన్నాయి. దాని విషయం పైన ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ గారు ఇక్కడ ఈరోజు పరిశీలించడానికి రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి ఈ పరిష్కారం ఈ వాటర్ని ఏ విధంగా పరిష్కరిస్తారనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. అన్న చెప్పండి, మరి ఈరోజు ముఖ్యంగా ఇది ప్రదేశాన్ని మీరు పరిశీలించడానికి వచ్చారు. మరి ఇక్కడున్న పరిస్థితి ఏంటి? మరి దీన్ని ఏ విధంగా పరిష్కారం చూపించే పరిస్థితి ఉంది?
మేము కూడా ఇక్కడికి మొత్తం ఈ కొడిమి గ్రామ పంచాయతీకి వచ్చి ఇక్కడ ఉన్న వాటర్ సమస్యనంతా కూడా పరిశీలించాము. ఎందుకంటే నిన్నటి రోజున రాత్రి వర్షం భారీగా కురచడం వల్ల కూడా వర్షం నీరు చాలాగా వచ్చేరింది. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వము తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి తెలుసు, కనీసం ఒక్క పని కంటే ఒక పని చేయలేదు. పని చేయకుండా దానివల్ల ఈ విధంగా ఇట్లా దుస్థితి ఏర్పడింది. గతంలో 2014 నుంచి 19 వరకు కూడా మా శ్రీమతి పరిటాల సునీతమ్మ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు కాలనీలో కావచ్చు లేదా ఊర్లో కావచ్చు అన్ని సమస్యలు పరిష్కరించి అన్ని విధాలుగా అన్ని వీధుల్లోనూ సందుల్లోనూ కూడా సీసీ రోడ్లు ఏర్పాటు చేసి అభివృద్ధి కార్యక్రమం చేపట్టారు. ఇది కూడా మొన్న కూడా ఈ పరిష్కారం ఉందని చేసి గ్రామస్తులందరూ కూడా వచ్చి ఇక్కడికి ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యను చెప్పగానే ఎమ్మెల్యే గారు పంచాయతీరాజ్ డిఈని కానీ జేఈని కానీ పిలిపించి పంపించి ఇక్కడున్న వాతావరణం ఏ విధంగా ఉంది, ఏ విధంగా పోతే మనకు ఆ వాటర్ సమస్య తీరుతుంది, ఆ డ్రైనేజ్ సమస్య ఏ విధంగా తీరుతుంది అని చెప్పేసి ఆమె చెప్పారు. ఆయన వాళ్ళ చెప్పిన ఆదేశాల మేరకు జేఈజీలు ఇద్దరు వచ్చారు, చూశారు. చూసిన తర్వాత ఎన్ఆర్జీసీ నిధుల్లో దాదాపుగా 20 లక్షల రూపాయలు శాంక్షన్కి ఇవ్వడానికి కలెక్టర్కి దగ్గరికి పంపించారు. అది గత వారం రోజులు కావచ్చు, 10 రోజులు పట్టచ్చు. ఈ 10 రోజుల లోపల శాంక్షన్ రాగానే మేమే కూడా దగ్గరుండి మన గ్రామ నాయకులతో పని చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా అంటే ఈ రోడ్డు సమస్యను, కాలువ సమస్యను తప్పకుండా తీరుస్తారని పరిటాల సునీతమ్మక్క గారు ప్రత్యేకంగా తెలియజేశారు.
అయితే మరి గ్రామస్తులు మాత్రం మరి ఈరోజు దీన్ని శాశ్వతంగా పరిష్కారం చూపాలంటున్నారు. అంటే ఊరికే మట్టి వేసి ఏదన్నా చేయకోకున్నట్ల శాశ్వత పరిష్కారాన్ని కోరుకుంటున్నారు. మరి దాన్ని మీరు నెరవేరుస్తారు?
తప్పకుండా నెరవేరుస్తారు మా సునీతమ్మక్క గారు, ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆ రోజు ఇచ్చిన మాట కావచ్చు, ఈ రోజు ఇచ్చిన మాట కావచ్చు, ఇచ్చిన మాట మీద నిలబెట్టడానికి మన పరిటాల సునీతమ్మ గారు ఎప్పుడూ ఎల్లవేళలా ప్రజల సేవలోనే ఉంటుంది. తప్పకుండా ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించడానికే మేమందరం కూడా ఇక్కడ వచ్చి పరిశీలించి ఆమె చెప్పిన ఆదేశాల మేరకు ఖచ్చితంగా అంటే శాశ్వతమైన పరిష్కారం ఖచ్చితంగా చేస్తాము. ఇక్కడ వైసీపీ వాళ్ళ దగ్గర కొంచెం కాలువ పెండింగ్ ఉందని చెప్పారు. దాన్ని కూడా మాట్లాడి సెక్రటరీతో కావచ్చు, ఈ వార్డుతో కావచ్చు మాట్లాడించి వాళ్ళ దగ్గరుండి పరిష్కరించుకొని ఆ సమస్య కూడా పరిష్కరించి కాలువ కూడా అక్కడికి ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేసి చేస్తామని చెప్తున్నాను.
అయితే బడ్జెట్ ఎంత కేటాయించే పరిస్థితి?
బడ్జెట్ వచ్చేసి దీనికి కాలువకు వచ్చేసి ఒక 15 లక్షల దాకా అవుతుందని చెప్పారు. 15 లక్షలు కూడా శాంక్షన్ చేయించాము. ప్లస్ దీనికి కూడా ఒక 5 లక్షల నుంచి ఒక 8 లక్షల దాకా కావచ్చు. దీన్ని కూడా ఎన్ఆర్జీఎస్లు కూడా పెట్టాము. ఖచ్చితంగా అంటే 8 లక్షలు కూడా శాంక్షన్ చేయించేదానికి ఇంకో 10 రోజులు ఖచ్చితంగా వస్తుంది. శాంక్షన్ రాగానే మా లోకల్ లీడర్స్తో మాట్లాడి ఈ పరిష్కారానికి ఖచ్చితంగా అంటే చేస్తామని తెలియజేస్తున్నాను.
చూశారు కదండి ఇది పరిస్థితి. మొత్తానికైతే ఈరోజు మరి పరిటాల సునీతమ్మ గారు అభివృద్ధి పథంలో వెళ్తున్నారని తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూసినా కూడా సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఏదైనా కూడా ఏడాది కాలంలోనే వచ్చిన వెంటనే అనేక గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు, అదేవిధంగా ఎక్కడ ఉన్నా వాళ్ళ అభివృద్ధిలో ముందుకు పోతా ఉన్నారు. మరి అదేవిధంగా మరి దీనిపైన కూడా ముందుగానే గ్రామస్తులు తెలిపిన వెంటనే దానిపైన స్పందించి మరి ఈరోజు ఇంకా ఈ ముందు వస్తున్న పరిస్థితిని గమనించి దానిపైన నిధులు కూడా కేటాయించడం జరిగింది. అయితే కొన్ని సమస్యలు గ్రామస్తుల కొన్ని పొలాల్లో ఉన్న కాలువ పనుల్లో సమస్యలు కూడా ఉన్నాయని తెలియజేస్తున్నారు. మరి దాన్ని కూడా అధికారులతో మాట్లాడి అటువంటి సమస్యను కూడా పరిష్కారం ఇచ్చి దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూపే విధంగా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన చొరవ తీసుకుంటున్నారు. మరి చూస్తూనే ఉండండి D3 news Kodimi.